ఖమ్మం ట్రంక్ మార్గంలో శ్రీ శృంగేరి శంకరమఠం శారదమ్మవారి ఆలయంలో దేవీ నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఆరో రోజు వైష్ణవిదేవి అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. దేవాలయం ప్రధాన అర్చకులు విశ్వవజ్జుల సాయి కిరణ్ ఆధ్వర్యంలో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం సామూహిక సౌందర్య లహరి, లలితా సహస్ర పారాయణాలు, పంచహారతులు, మహామంత్ర పుష్పం, పల్లకీ సేవ, ఊంజల్ సేవ నిర్వహించారు. అనంతరం తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మాధికారి అధ్యక్షులు ఆమనగంటి వెంకటరమణ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఇక నుంచి ప్రతి శుక్రవారం పల్లకీ సేవ ఉంటుంది అని ప్రకటించారు. నవరాత్రి ఉత్సవాలను విజయవంతం చేయాలి అని వెంటనే రమణ కోరారు.
మోక్షపురాసులు తళతళలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభ యజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికం భజే. భానుకోటి భాస్వరం భవాసులు మణిద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిదీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు దాయకం త్రిలోచనం కాలకాలమంబురాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమ శివాపురాదినాథ కాలభైరవం భజే. ముక్తిదాయకం ప్రశస్త చారు విగ్రహం नीलसत्त्वजिं काशिकापुराधिनाथ।
అలసిపోయిందమ్మ, సేవలు చేయించుకొని.